హలో అండి, కొన్ని comments అస్సలు రెస్పాండ్ అవ్వద్దు అని వదిలేస్తున్నాను, కానీ మితిమీరిపోయి చేస్తున్నారనమాట. ఎవరో జ్యోతి చింతలపూడి అని చెప్పేసి ఇప్పటికి 23 comments చేసింది. ఆమెకు ఒక ఛానల్ కూడా ఉంది, పట్టుమని ఒక 10 సబ్స్క్రైబర్స్ కూడా లేదు. కానీ చాలామందికి ఎవరైనా హ్యాపీగా ఉన్నారు, కొంచెం పైకి వెళ్తున్నారు అంటే చాలు పిచ్చి comments పెడుతుంది. అమ్మ ఏమని పెట్టింది తెలుసా?
హ్మ్.
మొగుళ్ళని పట్టించుకోరు, వీళ్ళకి డబ్బులు కావాలి, ఊర్ల మీద పడి తిరుగుతారు, పిల్లల్ని అత్తకు వదిలేస్తుంది అంట.
తప్పు గదా! అత్తున్నదే పిల్లల్ని చూడటానికి కదా!
అది మన ఇద్దరు అండర్స్టాండింగ్ కదమ్మా. ఇప్పుడు నేను నీకు చెప్తున్నా, నేను ఇక్కడ వర్క్ చేసుకుంటున్నా, నేను వెళ్తున్నా అని చెప్తున్నా.
అంతే మరి.
మా ఆయన నేను నువ్వు ప్రతిరోజు ఏం జరుగుతుందో ఒక అప్డేట్స్ ఇస్తున్నాం, చేస్తున్నాం. నాకు తెలుసు నువ్వు చిన్నప్పుడు ఎంత కష్టపడ్డావో అక్క వాళ్ళ కోసం, ఆయన కోసం.
అవును.
ఇప్పుడు మా పిల్లలు రేపు మంచికి రావాలంటే మాకంటూ ముందు సంపాదించిన ఆస్తులు ఏం లేవండి. నేను మా అమ్మగారి నుండి తెచ్చుకోలేదు, అత్తమ్మగారి నుండి తెచ్చుకోలేదు. నేను మా ఆయన కష్టపడి మాకంటూ ఒక స్టేజ్ని సంపాదించుకున్నాము మా ఇద్దరి కష్టం మీద. మా ఇద్దరికి మేమిద్దరం కష్టపడే దానికన్నా మా అత్తమ్మ సపోర్ట్ మాకు చాలా ఎక్కువ. ఏమంటుంది అంటే నువ్వే చెప్పమ్మా, ఏమంటావు?
ఏంది సంపాదించుకోవాలి. ఒకరికి చేయి చాపొద్దు. ఒకరు ఏలెత్తి చూయించొద్దు మనల్ని. ఆడపిల్ల అయితేంది, మగ పిల్లగాడైతేంది ఎవ్వరైనా హాయిగా బతికి ఎదుటోళ్ళని ఇది చేయకుండా మనం చూసుకోవాలి. ఏ బతికితే గట్లనే ఏడుస్తారు జనాలంతా. పనికి మాలినోళ్ళు. చేత కాదు పోనీకే ఏదో ఒక వంక పెట్టి ఏడుస్తారు పోవద్దని. అంతే.
మనం చేసే పనిలో నిజాయితీ ఉన్నప్పుడు, మనం తప్పు చేయనప్పుడు ఎవరికి ఎందుకు భయపడాలి? ఎక్కడికి వెళ్తే ఏమవుతుంది? మీ భర్త మిమ్మల్ని నమ్మడా? నమ్మకం లేదా జ్యోతి నీకు మీ ఆయన మీద? లేకపోతే మీ ఆయనకి నీ మీద నమ్మకం లేదా? అటు పోతున్నా ఇటు పోతున్నా నా పిల్లల్ని ఎట్లా చూసుకోవాలో నాకు తెలుసు.
అట్లంటే మా పిల్లలందరూ ఆడపిల్లలు జాబులు చేస్తారు. ప్రతి ఒక్కళ్ళు చేస్తారు. మేము అట్లా నేర్పిన, ఎందుకంటే నేను జాబ్ చేయలేదు. వెనకటి మనిషిని కాబట్టి నేను చాలా కష్టపడ్డా. ఒకరిని డబ్బులు అడగాలంటే ఎన్నో ఆలోచించి అడగాల్సి వస్తుంది. అదే తన సంపదన ఉంటే హాయిగా మనం ఖర్చు పెట్టుకోవచ్చు, ఇంకా పక్క వాళ్ళకి పెట్టుకోవచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు. ఇంట్లోకి సరిపోయేటి ఒక టయానికి లేకపోయినా తెచ్చుకోవచ్చు. ఎన్నో ఉంటాయి దాంతోటి. డబ్బు సంపాదించి ఇంట్లో కూర్చుంటే ఏమొస్తుంది?
ఇంట్లో కూర్చోవాలి, ఊర్ల మీద బడుగు తిరుగుతున్నామంటే.
నలుగురు అమ్మలక్కల ముచ్చట్లు మాట్లాడడము, లొల్లి పెట్టుకోవడము, ఇది ఇట్లా అంది, అది అట్లా అంది. అవసరమా మనకి? మన డ్యూటీ మనం చేయాలి, రావాలి.
ఇంకొకటి ఏంటంటే నేను మారిపోయానట because of money. నేను మొన్న హోటల్లో ప్యాంట్ టీషర్ట్ వేసుకున్నందుకు నేను మారిపోయాను, ఇప్పుడు మోడర్న్గా తయారంటే నేను ఎప్పుడూ మోడర్న్గానే ఉన్నాను. నాకు నచ్చిన డ్రెస్సెస్ నాకు అకేషన్ని బట్టి సందర్భాన్ని బట్టి డ్రెస్సింగ్ అవ్వడం నాకు చాలా ఇష్టం. నేను హోటల్కి వెళ్ళాను, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి హ్యాపీగా జీన్స్ టీషర్ట్ వేసుకున్నా, బయటికి వెళ్ళినప్పుడు డ్రెస్ వేసుకుంటా, ఫ్రాక్ వేసుకుంటా, అది నా ఇష్టము. మళ్ళీ అత్త సైడ్ వాళ్ళు వెళ్ళేటప్పుడు చీర కట్టుకుంటా, గుడికి వెళ్ళేటప్పుడు చీర కట్టుకుంటా. నేను ఇప్పుడు డబ్బులు వచ్చాయని ఆయన నాకు కొత్తగా ఏం డబ్బులు రాలేదు. 2008లోనే మా ఆయన ఇంగ్లాండ్లో బ్రేక్ఫాస్ట్, స్విట్జర్లాండ్లో లంచ్, ప్యారిస్లో డిన్నర్ చేపించాడు. ఇప్పుడు కొత్తగా డబ్బులు వచ్చి నేను ఏదో తీసుకొచ్చి మా అత్తగారికి ఇచ్చి అప్పుడు వాళ్ళు నా దాని మీద వాళ్ళు ఏం పైకి రాలేదు. మా ఆయన మంచిగా చదువుకున్నాడు, ఒక పెద్ద పొజిషన్లో ఉన్నాడు. ఆయనకు వచ్చిన దాంట్లోనే నేను అన్నీ నేను చేసుకుంటున్నాను, కానీ నేనేం కొత్తగా తెచ్చి మా ఆయనకి ఇవ్వలేదు. మేము ఇద్దరం కష్టపడి సంపాదించుకున్నాం. అదేదో మీరు యూట్యూబ్లో ఇచ్చే డబ్బులతోనే నేనేం కాదు, నాకు ఎప్పుడూ డబ్బులు ఉన్నాయి, ఎప్పుడూ ఫ్యాషన్ తెలుసు, నేను ఎప్పుడూ ఫ్యాషన్గా రెడీ అవుతాను, నేను ఎప్పుడూ మారలేదు. అండ్ ఏమో కొంతమంది డబ్బులు వచ్చినప్పుడు మారొచ్చు, మారితే తప్పేముంది? నా గురించి కాదు, వేరే వాళ్ళని కూడా కామెంట్ చేస్తున్నారు. ఎప్పుడు ఒకటేలా ఉండాలా అమ్మ? డబ్బులు వచ్చినప్పుడు ఎవరికైనా అనుభవించాలని ఉండదా అమ్మ? ఎవరి డబ్బుల మీద
మారుడంటే అది ఒక్కొక్కరి మనస్తత్వము. ఇప్పుడు కోట్లున్నా ఒకరు మారరు. కోట్లు లేకున్నా కొద్ది డబ్బులు వస్తే నాకు వచ్చినాయి నాకు వచ్చినాయి అని మారుతారు. అది ఒక్కొక్కరి మనస్తత్వము, ఒక్కొక్కరి ఇది అంతే.
నేను ఎన్నో కంట్రీస్ తిరిగానండి. మా ఆయన నన్ను 17 కంట్రీలు తిప్పాడు. ఏ ఒక్క రోజు నేను ఇక్కడున్నాను అక్కడున్నాను అది అని నేను ఫోర్స్ కొట్టలే. అమ్మ మన ఫ్యామిలీలో ఎప్పుడైనా ఫోర్స్ కొట్టినామా? మాది మాకు తెలుసు, నేను ఎలా ఉండాలో నాకు తెలుసు. నాకు కూడా అన్నీ వేసుకోవాలని ఉంటుందండి. నా ఏజ్లో ఉన్న యాంకర్స్ కూడా ఉన్నారు, అందరూ వేసుకుంటున్నారు. ప్రతిసారి నీ ఏజ్ని చూసి నువ్వు బట్టలు వేసుకుంటే నాకు నా ఏజ్ ఏంటో తెలుసు, నాకు సూట్ కాని బట్టలు నేను వేసుకోను, స్లీవ్లెస్ నాకు సూట్ కాదు నేను వేసుకోను, నాకు నచ్చింది నేను వేసుకుంటున్నాను, నేను ఏం వేసుకోవాలో కూడా నాకు తెలుసు, నేను వేసుకుంటున్నా. ఎవరి స్టైల్ వాళ్ళకు ఉంటుంది. మారిపోయావు, ఫ్యాషన్ ఎక్కువైంది, నీ ఏజ్ చూసుకో అంటే నా ఏజ్ నాకు తెలుసు, నేను ఏం వేసుకోవాలో కూడా నాకు తెలుసు. పిచ్చి comments నాదనే కాదు, కష్టపడే అమ్మాయిలు లేకపోతే కొత్తగా కష్టపడే ఛానల్ స్టార్ట్ చేస్తే comments ఎందుకు అట్లా? ఎవరైనా పక్క వాళ్ళు బాగుపడుతుంటే ఎంకరేజ్ చేయండి, లేకపోతే మీకు రాకపోతే సైలెంట్గా ఉండండి. అంతేగాని మొగుడిని పట్టించుకోవు, ఇటు తిరుగుతున్నావు అటు తిరుగుతున్నావు అంటే మా మొగుళ్ళు వచ్చి మీకు ఏమన్నా చెప్పారా? పట్టించుకున్నా లేని మా అండర్స్టాండింగ్ని బట్టి ఉంటుంది అదే. అంతేగాని ఇట్లాంటి comments చూస్తే ఒళ్ళు తిక్కలేస్తుంది కదా అత్తమ్మ. రేపు పొద్దున హస్బెండ్కి కొంచెం ఏమైనా బాగాలేదు, ఇప్పుడు మీరు పెద్దవాళ్ళు అయినాక సడన్గా హాస్పిటల్లో ఏమైనా జాయిన్ చేస్తే లక్షలు లక్షలు ఎక్కడికి వెళ్తే తెస్తామమ్మా? ఇప్పుడు దాచిపెట్టండి,
పెట్టుకోవాలి కదమ్మా, దేంది దానికే ఉంచుకోవాలి. ఎవరి టైం ఎట్లా వస్తుందో చెప్పలేం కదా.
ఏ రోజు ఎట్లుంటుందో తెలియదు. ఇప్పుడు ఏజ్ ఉన్నప్పుడు వర్క్ వచ్చినప్పుడు వర్క్ చేసుకుంటున్నాం, వర్క్ వచ్చినప్పుడు ఎవరైనా చేస్తారు. మీకు పని వస్తే మీరు చేయరా అండి? బయటికి పోయి చేయరా? చేయాల్సి వస్తుంది, పిల్లల్ని ఒక్కొక్కసారి వదిలిపెట్టాల్సి వస్తుంది.
నేను చేసుకోవాలనే చెప్తా, నేను చేసుకొని హ్యాపీగా ఉండాలంతే.
వర్క్ వచ్చినప్పుడు ఏజ్ ఉన్నప్పుడు పరిగెత్తండి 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 మీకు కుదిరినంతసేపు. అమ్మ సపోర్ట్ ఉంటే ఇంట్లో తీసుకోండి, అత్తమ్మ సపోర్ట్ ఉంటే తీసుకోండి, వాళ్ళకి ఇవ్వాల్సిన వాల్యూ ఇవ్వండి, వాళ్ళకి స్పెండ్ చేయాల్సిన టైం స్పెండ్ చేయండి. వర్క్ వచ్చినప్పుడు చేయండి. ఎలాగో కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత వర్క్ దొరకదు, వర్క్ దొరికినా చేసే ఓపిక ఉండదు, అప్పుడు మనం చేయలేము. ఇప్పుడు నేను కూడా చెర్రీ బెర్రీ పుట్టిన తర్వాత, బెర్రీ స్కూల్కి స్టార్ట్ అయిన తర్వాత వర్క్ స్టార్ట్ చేయడం స్టార్ట్ చేసిన. అప్పటి వరకు నేను మా పిల్లలకి ఎంత చేయాలో నేను చేశాను, అత్తమ్మ ఎంత సపోర్ట్ ఇచ్చిందో నేను చేశాను. లక్కీగా నాకు మా అత్తమ్మ సపోర్ట్ ఉంది కాబట్టి నేను బయటికి వెళ్ళగలుగుతున్నాను, చేయగలుగుతున్నాను. మా ఇద్దరికి లేని ప్రాబ్లం నీకెందుకమ్మా జ్యోతి? అసలు ఎవరు నువ్వు? ఎందుకు అట్లాంటి పిచ్చి comments పెడుతున్నావు? నీకేమైనా ప్రాబ్లం ఉంటే నువ్వు నువ్వు చేసుకో, అంతేగాని మా అత్త వచ్చి చెప్పిందా? మా ఆయన సపోర్ట్ నాకు ఉంది, ఆయన నాకు సపోర్ట్ చేస్తున్నాడు, నేను ఎక్కడికి వెళ్తున్నా ఆయనకి తెలుసు, నేనేం చేస్తున్నానో ఆయనకు తెలుసు. ఏ ఒక్కరోజు నా మొగుడే నన్ను అనలేదు, నువ్వెవరమ్మా జ్యోతి?
అసలు ఏంది నీ ప్రాబ్లం? జ్యోతి అనే కాదండి, ఇంకా చాలామంది ఉన్నారు ఇలా కామెంట్ చేసే వాళ్ళు ఉన్నారు, మమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళు అయితే ఎంతమంది ఉన్నారంటే నిజంగా వాళ్ళకి thanks చెప్పుకోవాలి. వాళ్ళ వల్లనే నేను, యశు, అత్తమ్మ అసలు ఈ ఛానల్ ఇంత బాగా ముందుకెళ్తుందంటే వాళ్ళ సపోర్టే. ఆ 98 మంది comments నేను పట్టించుకుంటాను, కానీ ఇలాంటి పిచ్చి కుక్కల comments నేను అసలు పట్టించుకోను. అంతే కదమ్మా.
అంతే.
అండ్ మన చుట్టాలనే చాలామంది ఫ్రెండ్సే మనకి హెల్ప్ చేస్తారమ్మా చుట్టాల కన్నా కదా. కుళ్ళుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు,
ఏడుస్తారు అంతే. ఫ్రెండ్స్ అయినా ఎవరైనా బతికితే ఓ దీనికేంటి అనుకుంటారు. ఎప్పుడెప్పుడు మనిషి దిగజారాలి, మనం ఎక్కిరియాలి అని అనుకుంటారు.
ఒకవేళ జాబ్ చేయకుండా ఇంట్లో కూర్చుంటే చదువుకుంది ఏం చేయదు ఇంట్లో కూర్చుంది అంటారు.
అంటారు.
జాబ్ ఇప్పుడు అందరూ ఒకటే జాబ్ చేయరు కదా, అందరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవ్వలేరు, అందరు టీచర్లు అవ్వలేరు, బ్యాంక్ ఎంప్లాయీస్ అవ్వలేరు. ఎవరికైనా పిల్లలతో ఉండాలని ఉంటుంది, హస్బెండ్తో టైం స్పెండ్ చేయాలని ఉంటుంది, ఒక్కొక్కరిది ఒక్కొక్క జాబ్ స్టైల్ ఉంటుంది. అందరూ ఒకటే జాబ్ చేస్తే మిగతా జాబ్స్ ఎవరు చేస్తారు? నా జాబ్ నాది, నా స్టైల్ నాది. సో అందరితో కంపేర్ నేను ఎలా చేసుకుంటాను? నాకు ట్రావెలింగ్ అంటే ఇష్టం, నాకు కుకింగ్ అంటే ఇష్టం, నేను చేసుకుంటా. నాలాగా నువ్వు చేయలేవు కదా, నాలాగా నువ్వు తిరగలేవు కదా. ఒకరిని comment చేసే ముందు మనం ఏంటి, మనం ఏం చేస్తున్నామో అది ఒకసారి ఆలోచించుకోండి. సో చిన్న విషయం చెప్పాలనిపించింది, కొన్ని కొన్ని comments కి రియాక్ట్ అవ్వద్దు అనిపించింది. మీకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంటే ఇలాంటి పిచ్చి comments పెడితే వాళ్ళ పేరు మొత్తం చదివి ఇట్లా చెప్పండి, పబ్లిక్గా తిట్టండి వాళ్ళని, అప్పుడన్నా కొంచెం బుద్ధి వస్తుంది. సో మరి ఇంకొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.